రాష్ట్రంలో చాలా మంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నారు. కార్డు ఉన్న ఈకేవైసీ చేసుకోని వాళ్లకు షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఈకేవైసీ చేసుకోలేని వారి పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగించాలని రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. ఈకేవైసీ ప్రక్రియ నేపథ్యంలో రేషన్ కార్డులో పేరు ఉన్నవారు దగ్గరలోని ఏదైనా రేషన్ దుకాణానికి వెళ్లి ఆధార్ నంబర్ చెప్పి వేలిముద్రను ఇవ్వాల్సి ఉంటుంది. రేషన్ కార్డు నుంచి పేరు తొలగిపోతే ఆయా వ్యక్తులకు సబ్సిడీ బియ్యం, ఇతర నిత్యావసరాలను పొందలేరు. ఈకేవైసీ ద్వారా రేషన్ పంపిణీ వ్యవస్థను మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. తాజా సమాచారం ప్రకారం పూర్తిగా ఈకేవైసీ చేసుకొని రేషన్ కార్డులను రద్దు చేయాలనే తెలంగాణలో ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఉదాహరణకు ఒక రేషన్ కార్డులో ఐదుగురు సభ్యులు ఉన్నారు. ఇందులో ముగ్గురు సభ్యులు ఈకేవైసీ చేసుకున్నారు, మిగతా వారు చేసుకోలేదు. దీంతో ఆ ఇద్దరు పేర్లను రేషన్ కార్డు నుండి తొలగించే అవకాశం ఉంది. అలాగే ఓ రేషన్ కార్డులు ఐదుగురు సభ్యులు ఉన్నారనుకుంటే ఏ ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోకుంటే ఆ రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం ఉంది. పూర్తిగా ఈకేవైసీ చేసుకొని రేషన్ కార్డులను రద్దు చేయాలని ప్రభుత్వం ఆలోచన సరైనది అయినప్పటికీ దీని వల్ల కలిగే ఇబ్బందులను కూడా పరిగణనలోకి తీసుకోవాలి.